Hi viewers, welcome to Shadow T V. ఈరోజు మనము కొత్తపేటలో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ white house కాంప్లెక్స్లో ఉన్నటువంటి Adwitha silks వచ్చేసామండి. ఎందుకంటే ఇక్కడ చాలా చాలా బ్యూటిఫుల్ శారీ కలెక్షన్స్ ఉన్నాయి. బిఫోర్ ఎపిసోడ్లో కూడా మనం చూసాము కొన్ని పట్టు శారీస్ని, అండ్ ఈ రోజు కూడా ఇంకొన్ని పట్టు శారీస్ చూడబోతున్నాం. ఇక్కడ మీరు చూడొచ్చు డిస్ప్లేలో కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో శారీస్ అన్ని కూడా. సో వేటికి అవే డిఫరెంట్ డిఫరెంట్గా కలర్ కాంబినేషన్స్ కావచ్చు, ప్యాటర్న్స్ కావచ్చు, ఇంకా పట్టు శారీస్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. గద్వాల్, పోచంపల్లి, ఇంకా కంచి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో డిఫరెంట్ డిఫరెంట్ పట్టు శారీస్ ఉన్నాయి. అవన్నీ కూడా మనం ఈరోజు ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము. సో లేట్ చేయకుండా మనం వీడియోని స్టార్ట్ చేసేద్దాం, లోపలికి వెళ్ళిపోదాం పదండి. సో adwitha silks లోపలికి వచ్చేసాము. లాస్ట్ ఎపిసోడ్లో Adwitha silks మనము ఒక మీడియం రేంజ్ వరకు ఉన్న శారీస్ అన్ని కూడా మనం చూసాం పట్టు శారీస్లో. అండ్ ఈ రోజు ఇంకొంచెం హై ప్రైస్లో అలాగే మంచి క్వాలిటీలో ఉన్నటువంటి పట్టు శారీస్ని చూడబోతున్నాము. ఆ కలెక్షన్స్ అన్నీ కూడా ఏ విధంగా ఉన్నాయండి ఇక్కడ మనం చూడొచ్చు. క్రౌడ్ కూడా చాలా మంది వస్తూ ఉన్నారు because collections అనేవి చాలా బాగుంటాయి. అండ్ ఎప్పటికప్పుడు కూడా ట్రెండీ కలెక్షన్స్ వస్తూ ఉంటాయండి. ఎప్పుడు కూడా శారీస్ మనకి చేంజ్గానే కనిపిస్తూ ఉంటాయి. ఎప్పుడు వచ్చినా కూడా మనకి డిఫరెంట్ ప్యాటర్న్స్ కనిపిస్తూ ఉంటాయి. చూడొచ్చు, ఇవన్నీ కూడా మనకి కస్టమర్స్ అందరూ చూసి వెళ్తూ ఉన్నారు. ఇంకా ఇలా స్టోర్ అంతా కూడా చాలా కలెక్షన్స్ ఉంటాయండి. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు లెఫ్ట్ సైడ్లో ఇవి ఇంకా ఓపెన్ చేయలేదు, ఇలా మనకి చాలా ఎక్కువగా వస్తూనే ఉంటాయి. సో చూద్దాం ఈ రోజు ఉన్నటువంటి కలెక్షన్స్ని. ఇప్పుడు మనము పైథానీ శారీస్ చూద్దామండి మన ఫస్ట్. సో పైథానీ శారీస్లో ఇది చూడొచ్చు, first colour parrot green colour and దానికి మనకి జరీ అనేది సిల్వర్ కలర్ జరీ ఇచ్చేసారండి. టూ సైడ్స్ ఫస్ట్ బార్డర్ చూసుకున్నట్టయితే మనకి టూ ఇంచెస్ బార్డర్ అనేది ఇచ్చేసారు. అండ్ టోటల్ శారీ అంతా కూడా మనకి గోల్డ్ కలర్ అండ్ సిల్వర్ కలర్లో కూడా చిన్న చిన్న రౌండ్ బాల్స్ లాగా వచ్చేసాయి. అండ్ బిగ్ బార్డర్ వచ్చేసి ఇలా మనకి ఒక చేయి అంతా ఉందండి, maybe eight to ten inches ఉండొచ్చు ఈ బార్డర్. అండ్ బార్డర్లో సిల్వర్ జరీలో కూడా మనకి అక్కడక్కడ మనకి డిఫరెంట్ కలర్ మల్టీ కలర్స్లో మనకి డిజైన్ అనేది ఇచ్చేసారు. అండ్ కాంట్రాస్ట్ కలర్లో మంచి పర్పుల్ కలర్లో జరీ వర్క్ వచ్చేసింది. పళ్ళు అంతా కూడా ఇలా వచ్చేసిందండి బ్యూటిఫుల్గా, సిల్వర్ జరీతో వర్క్ వచ్చింది. శారీ ఓవరాల్గా ఇలా ఉంటుంది. బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్గా వచ్చిందండి, మంచి purple colour and silver zari ఇచ్చేసారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ పైథానీ శారీ వచ్చేసి మనకి టెన్ థౌసండ్లో అవైలబుల్గా ఉంది. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి, అవన్నీ కూడా ఒకసారి చూసేద్దాం. ఇది చూడొచ్చు, మంచి పర్పుల్ కలర్ వచ్చింది, దానికి మనకి లైట్ యాష్ కలర్ ఇలా పేస్టల్ కలర్ అనేది బార్డర్ వచ్చింది. బార్డర్లో కూడా మనకి మంచి పికాక్స్ అనేవి కనిపిస్తున్నాయి. బిగ్ సైజ్ బార్డర్ వచ్చింది. ఫస్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్ వస్తుంది, మీడియం బార్డర్. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ బార్డర్ వచ్చేసి బిగ్ సైజ్ బార్డర్ వచ్చింది. దీనికి పళ్ళు అనేది ఈ విధంగా ఉందండి. పళ్ళు కలర్లో కాంట్రాస్ట్లోనే మనకి బ్లౌజ్ కూడా వచ్చింది. మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, మంచి పర్పుల్ కలర్. ఇది వచ్చేసి చెక్స్ కాకుండా టోటల్గా ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా ఇచ్చేసారు. Total gold colour weaving and border వచ్చేసి ఇలా వచ్చింది. పైథానీ శారీలోనే ఇదండి ఇంకో డిఫరెంట్ ప్యాటర్న్. సో పళ్ళు ఇలా వచ్చింది. కాంట్రాస్ట్లో మనకి బ్లౌజ్ కనిపిస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్. పైథానీ శారీస్లో ఇప్పటివరకు కూడా డార్క్ కలర్స్ చూసాము, ఇంకా పేస్టల్ కలర్స్ కూడా ఉన్నాయి, లైట్ కలర్స్ కూడా ఉన్నాయి. సో అవి కూడా ఒకసారి చూద్దాము. ఇది చూడండి, మంచి light colour, light coffee colour అని గోల్డ్ అండ్ సిల్వర్ వర్క్ అనేది వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ బార్డర్ వచ్చేసి మనకి ఎల్లో కలర్లో ఇచ్చేసారు. Silver colour and gold colour work అనేది మనకు బార్డర్లో కూడా కనిపిస్తుంది. ఇది వచ్చేసి మెయిన్ బార్డర్ అనమాట. శారీ ఓవరాల్గా ఇలా ఉంది. సెకండ్ బార్డర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి మనకి. ఇది ఫస్ట్ బార్డర్, ఇది బిగ్ బార్డర్, సెకండ్ బార్డర్. ఒకసారి శారీ పళ్ళు చూద్దాం. ఇది పళ్ళు ఇలా వస్తుంది పళ్ళు. ఓకే, కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మనం చూడబోయే కలెక్షన్ వచ్చేసి వెంకటగిరి, ప్యూర్ వెంకటగిరి శారీస్ అండి. మనకి ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ థౌజండ్లో అవైలబుల్గా ఉన్నాయి. మంచి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా పేస్టల్ కలర్స్ ఉన్నాయి. అండ్ ఇంకొన్ని శారీస్ వచ్చేసి డార్క్ బార్డర్స్తో ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ శారీ వచ్చేసి పీకాక్ బ్లూ కలర్లో బార్డర్ వచ్చేసింది. శారీ అంతా కూడా ఇలా మనకి సిల్వర్ లేదా యాష్ కలర్లో మనకు కనిపిస్తుంది. అండ్ శారీ టోటల్గా వర్క్ వచ్చేసి మనకి ఇలా చిన్న చిన్న చెక్స్ ఇచ్చేసారు. చెక్స్ మధ్యలో కూడా అక్కడక్కడ బుటీస్ అనేవి ఇచ్చేసారు. టూ డిఫరెంట్ బుటీస్ ఇచ్చారు. బుటీస్ లోపల కూడా మనకి పింక్ కలర్ థ్రెడ్ వర్క్ అనేది చిన్నగా కనిపిస్తూ ఉంది. బార్డర్ చూడండి, మంచిగా ఫస్ట్ ప్లెయిన్ బార్డర్ ఇచ్చేసారు పీకాక్ బ్లూలో. అలాగే ఇక్కడ సిల్వర్ కలర్లో మనకి సిల్వర్ జరీతో డిజైన్ అనేది ఇచ్చారు. టూ సైడ్స్ మనకి సేమ్ బార్డరే ఉంటుంది. ఇలా ఈ విధంగా టూ సైడ్స్ మనకి same zari border, silver zari.
చూడండి, పళ్ళు రిచ్ లుక్తో చాలా బ్యూటిఫుల్గా ఉందండి పళ్ళు కూడా. నెక్స్ట్ ఈ శారీ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉందండి, కాంట్రాస్ట్ కలర్లో మనకి విత్ జెరీ వర్క్. సో ఈ శారీ వచ్చేసి మనకి సెవెంటీన్ థౌజండ్కి అవైలబుల్గా ఉంది. ఇందులో ఇంకా బోల్డ్ అని కలర్స్ ఉన్నాయి, ఒక్కొక్కటిగా చూసేద్దాం. వెంకటగిరి శారీస్లో ఇప్పుడు ఇంకో కలర్ అండి, మనం చూడొచ్చు పేస్టల్ కలర్స్. సో ఈ శారీ వచ్చేసి మనకి కనకాంబరం కలర్లో వచ్చింది. Gold and silver zari work అనేది కనిపిస్తుంది. ఈ బార్డర్ చూడండి, మనకి light coffee colour border and silver work అనేది వచ్చింది, పీకాక్స్ వర్క్ వచ్చింది ఇందులో. నెక్స్ట్ బార్డర్ వచ్చేసి సేమ్ ఇలానే వచ్చింది, బట్ ఇంకో ఎక్స్ట్రా బార్డర్ అనేది గోల్డెన్ జరీ ఇక్కడ ఇస్తున్నారు. సో ఓవరాల్గా శారీ ఇలా ఉంటుందండి. పళ్ళు చూద్దాము, ఇలా పళ్ళు వచ్చేసింది బ్యూటిఫుల్గా. లైట్ కాఫీ కలర్లోనే మనకి బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది ఇలా. ఈ శారీ వచ్చేసి మనకి ten thousand. Venkatagiri, okay repeat repeat. ఈ శారీ వచ్చేసి వెంకటగిరి శారీ, ప్యూర్ వెంకటగిరి శారీ అండి, ప్యూర్ పట్టు శారీ. ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ థౌజండ్. నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి dark and light blue colour ప్యాటర్న్లో వచ్చిందండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది ఈ శారీ. ఇది కూడా వెంకటగిరి శారీ అండి. సో బార్డర్స్ టూ సైడ్ కూడా మనకి ఇలా సేమ్ బార్డర్ అనేది ఇచ్చేసారు. పీకాక్స్ వచ్చింది, అలాగే గోల్డెన్ జరీ. టోటల్గా శారీ అంతా కూడా ఇలా మనకి జరీ వర్క్ వచ్చింది. చిన్న చిన్న చెక్స్ వచ్చేసి మధ్యలో ఫ్లవర్స్ అండ్ పీకాక్స్తో జరీ ప్యాటర్న్ అనేది ఇచ్చేసారు. శారీ అంతా ఇలా ఉంటుంది ఓవరాల్గా. అండ్ నెక్స్ట్ పళ్ళు చూద్దాం. పళ్ళు ఇలా వచ్చిందండి రిచ్గా గోల్డెన్ పళ్ళు. టోటల్ మనకి డార్క్ బ్లూ కలర్లో గోల్డ్ వర్క్ చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తూ ఉంది. నెక్స్ట్ బ్లౌజ్ చూద్దాము. ఇలా మనకి కాంట్రాస్ట్ కలర్లో బార్డర్ కలర్లో బ్లౌజ్ అనేది వచ్చేసింది. ప్యూర్ వెంకటగిరి శారీ అండి ఇది. సెవెంటీన్ థౌజండ్లో మనకి అవైలబుల్గా ఉంది. అండ్ ప్యూర్ వచ్చేసి మనకి బరువు ఉంటుందేమో అనుకుంటాం శారీ, బట్ బరువు ఏం లేదు, చాలా లైట్ వెయిట్లో ఉందండి. హ్యాపీగా క్యారీ చేయొచ్చు ఏ సీజన్లో అయినా. మరొక నెక్స్ట్ శారీ అండి, వెంకటగిరి శారీస్లో మరో beautiful colour, light and dark colour green కలర్స్లో వచ్చేసాయి. సో బార్డర్ వచ్చేసి ఇలా డార్క్ కలర్ గ్రీన్లో ఉంది. శారీ అంతా light green colour. So silver and zari work అనేది మనకు కనిపిస్తుంది శారీ మొత్తంలో కూడా. బార్డర్స్ టూ సైడ్స్ కూడా ఇలానే వచ్చేసాయి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. నెక్స్ట్ శారీ పళ్ళు ఇది, బ్లౌజ్ అండి ఇలా వస్తుంది ఆపోజిట్ కలర్లో, కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్. శారీ కాస్ట్ వచ్చేసి సెవెంటీన్ థౌజండ్. వెంకటగిరి శారీస్లో మరొక కలర్ అండి, మరొక ప్యాటర్న్, లైట్ లావెండర్ కలర్ వచ్చేసింది శారీ అంతా కూడా. అండ్ అలాగే బార్డర్ అనేది ఇలా కనకాంబరం కలర్లో వచ్చింది. Gold and silver zari work అనేది మనకు బార్డర్లో టోటల్ బాడీలో శారీ అంతా కూడా కనిపిస్తూ ఉంది. అండ్ శారీ ఓవరాల్గా ఇలా ఉంటుందండి. ఫస్ట్ బార్డర్ వచ్చేసి medium border and second border వచ్చేసి బిగ్ బార్డర్ వచ్చింది ఇందులో. ఇందులో కూడా గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ మనకు కనిపిస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది, కనకాంబరం కలర్లో సిల్వర్ వర్క్ వచ్చింది పళ్ళు అంతా కూడా. అండ్ బార్డర్స్లో మనకి గోల్డ్ అండ్ సిల్వర్ వర్క్ కనిపిస్తుంది.
ఆపోజిట్గా కాంట్రాస్ట్ కలర్లో మనకి ఇలా బ్లౌజ్ వచ్చేస్తుంది. సో ఇవండి టోటల్గా వెంకటగిరి శారీస్. ఇంకా చాలా కలర్ ప్యాటర్న్స్ ఉన్నాయి, నేను మాత్రం కొన్ని చూపిస్తున్నాను మీకు. నెక్స్ట్ మనము గద్వాల్ శారీస్ చూద్దాము. అందులో కూడా చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో చూసేద్దాం. ఇప్పుడు చూస్తున్న ఈ కలెక్షన్ వచ్చేసి ప్యూర్ గద్వాల్ శారీస్ అండి. పైథానీ బార్డర్తో వస్తున్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ప్యాటర్న్స్తో మనకి నైన్టీన్ థౌసండ్ ప్రైస్ రేంజ్లో అవైలబుల్గా ఉన్నాయి. ఫస్ట్ మనం చూస్తున్నాం కదా ఈ శారీ చూడొచ్చు, మనకి మంచి కనకాంబరం డార్క్ కనకాంబరం కలర్లో బార్డర్ వచ్చేసి పింక్ కలర్లో వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఓవరాల్గా మనకి గోల్డ్ అండ్ సిల్వర్ డిజైన్ అనేది కనిపిస్తూ ఉంది. పైథానీ బార్డర్ అనేది టూ సైడ్స్ కనిపిస్తూ ఉంది చూడొచ్చు. సో ఫస్ట్ బార్డర్ అనేది మీడియం బార్డర్, సెకండ్ బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్. అందులో కూడా మనకి ఇలా బ్లూ కలర్లో మనకి అక్కడక్కడ వర్క్ అనేది కనిపిస్తుంది, థ్రెడ్ వర్క్. పళ్ళు ఇలా వచ్చేస్తుందండి. అండ్ పళ్ళుకి టాజిల్స్ కూడా ఇచ్చారు కిందన. ఇదే కాంట్రాస్ట్ కలర్లో మనకి బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. ఈ శారీస్ వచ్చేసి నైన్టీన్ థౌసండ్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో ఇంకా బోలెడన్ని కలర్స్ ఉన్నాయి, ఒక్కొక్కటిగా చూసేద్దాం. ఇది వచ్చేసి మంచి ink blue, dark blue colour అనమాట. దాంట్లో గోల్డెన్ వర్క్ వచ్చింది. అలాగే పైథానీ బార్డర్ వచ్చేసింది. బార్డర్లో కూడా మనకి మల్టిపుల్ కలర్స్ వచ్చేసాయి. ఇది పళ్ళు, కాంట్రాస్ట్ కలర్లో పళ్ళు కలర్లోనే బ్లౌజ్. ప్రైస్ వచ్చేసి నైన్టీన్ థౌసండ్. నెక్స్ట్ అండి మంచి pastel colour, light baby pink colour sari వచ్చేసింది ఇలా విత్ గోల్డెన్ అండ్ సిల్వర్ వర్క్తో బుటీస్ వచ్చేసాయి లోపల. అలాగే ఇక్కడ మామిడి పిందెలు మనకి పళ్ళులో కనిపిస్తూ ఉన్నాయి. పళ్ళు కూడా చాలా రిచ్గా వచ్చేసింది. అండ్ నెక్స్ట్ బార్డర్ చూసుకున్నట్లయితే మనకి పైథానీ బార్డర్ వచ్చేసింది. ఇందులో కూడా చాలా బ్యూటిఫుల్ బార్డర్, మల్టీ కలర్స్తో మనకి బార్డర్లో హైలైట్ చేశారు. మరొక బ్యూటిఫుల్ గద్వాల్ శారీ అండి. మెహందీ గ్రీన్ కలర్లో శారీ వచ్చింది. బ్లూ కలర్లో మనకి బార్డర్ వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్గా పళ్ళు కూడా ఇచ్చేసారు. కాంట్రాస్ట్ కలర్లో మనకి బ్లౌజ్ కూడా వస్తుంది. ప్రైస్ వచ్చేసి నైన్టీన్ థౌజండ్. గద్వాల్లో మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. యాష్ కలర్ శారీ ఇలా వస్తుంది. శారీ అంతా కూడా గోల్డ్ అండ్ సిల్వర్ చిన్న చిన్న బుటీస్ ఇచ్చేసారు సర్కిల్గా. అలాగే పైథానీ బార్డర్ వచ్చేసింది, బిగ్ బార్డర్ పింక్ కలర్లో. అండ్ బ్లౌజ్ కూడా ఇలాగే కాంట్రాస్ట్లో వస్తుంది. పళ్ళు ఈ విధంగా ఉంటుంది. ఇది కూడా నైన్టీన్ థౌజండ్. ఇప్పుడు వచ్చేసి మనం కంచిపట్టు శారీస్ చూడబోతున్నామండి. ప్యూర్ కంచిపట్టు శారీస్. ప్రైస్ వచ్చేసి నైన్టీన్ థౌజండ్. చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మంచి మెరూన్ కలర్లో టోటల్ శారీ అంతా కూడా ఇలా చెక్స్ అనేవి వచ్చేసాయి గోల్డెన్ జరీతో. అండ్ బార్డర్, ఫస్ట్ బార్డర్ అనేది ఈ విధంగా వచ్చేసింది బ్యూటిఫుల్గా.
Golden border. And next second border వచ్చేసి బిగ్ సైజ్ బార్డర్ వచ్చేసింది. ఇవి నైన్టీన్ థౌజండ్ రేంజ్లో ఉన్నాయి. సో ఎందుకంటే ఇవి డబుల్ వీవింగ్లో ఉంటాయి కాబట్టి మనకి ప్రైస్ అనేది వేరియేషన్ ఉంటుందన్నమాట. ఇంద అంతకుముందు చూసినవి ప్రైస్ తక్కువ, దాంట్లో సింగిల్ వీవింగ్ ఉంటాయి, కొన్ని డబుల్ వీవింగ్ కూడా ఉంటాయి అన్నమాట. ఏవైనా డబుల్ వీవింగ్ వచ్చినప్పుడు మనకి కాస్ట్ కూడా దానికి తగ్గట్టుగా ఉంటుంది. అండ్ పళ్ళు ఈ విధంగా ఉంటుందండి, రిచ్గా గోల్డెన్ వర్క్తో జరీ వర్క్తో బ్యూటిఫుల్గా వచ్చింది పళ్ళు. బ్లౌజ్ ప్లెయిన్గా వచ్చింది. శారీ అంతా కూడా చాలా హెవీగా ఉంది కాబట్టి మనకి బ్లౌజ్ అనేది మిడిల్లో ప్లెయిన్గా వచ్చి మళ్ళీ బార్డర్స్ అనేవి కంటిన్యూ చేశారు. శారీకి ఇచ్చిన టూ బార్డర్స్ బ్లౌజ్లో కూడా ఉన్నాయి. ఈ కంచిపట్టు శారీస్ ప్యాటర్న్లో ఇంకా చాలా చాలా ఉన్నాయండి. మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, అవన్నీ కూడా ఒకసారి చూద్దాం. అన్నీ కూడా నైన్టీన్ థౌసండ్ రేంజ్లో ఉన్నాయి. ఫస్ట్ శారీ వచ్చేసి మనకి ఇక్కడ dark coffee colour with zari work అనమాట. సో ఫస్ట్ బార్డర్ అనేది ఇలా వచ్చింది. అండ్ తర్వాత నెక్స్ట్ సెకండ్ బార్డర్ ఈ విధంగా ఉంటుంది. ఇవన్నీ కూడా సింగిల్ కలర్ శారీస్ అనమాట. అంటే శారీ అంతా కూడా ఓవరాల్గా ఈ ఒకటే కలర్ వస్తుంది. బ్యూటిఫుల్గా జరీ వర్క్ వచ్చింది. సో డార్క్ కలర్ శారీ కాబట్టి జరీ అనేది చక్కగా మనకి హైలైట్ అవుతుందండి. గోల్డెన్ జరీ ఇలా ఉంటుంది. ఇది కూడా నైన్టీన్ థౌజండ్. అండ్ ఇది వచ్చేసి మంచి డార్క్ గ్రీన్ అండి, అందులో గోల్డెన్ వర్క్ ఇచ్చారు. ఫస్ట్ బార్డర్ ఇలా స్మాల్ బార్డర్, నెక్స్ట్ వచ్చేసి ఇలా బిగ్ బార్డర్ ఇచ్చారు. ఈ శారీ చూడండి, డార్క్ అండ్ లైట్ బ్లూ కలర్లో వచ్చింది. శారీ అంతా లైట్ బ్లూ కలర్, బార్డర్ వచ్చేసి dark blue colour. Two borders ఇలా వచ్చేసాయి. కంచిపట్టు శారీస్ అండి, ప్యూర్ కంచిపట్టు శారీస్. కంచిపట్టు శారీస్లో మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. డార్క్ అంటే dark silver and golden colour మనకి చిన్న చిన్న చుక్కల్లాగా కనిపిస్తున్నాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. శారీ మొత్తం కూడా ఇలానే ఉంటుందండి. డిఫరెంట్ ప్యాటర్న్లో ఉంది ఈ శారీ కూడా. ఇది కూడా నైన్టీన్ థౌసండ్. Adwitha silks మనం కంచిపట్టు శారీస్ చూస్తున్నాము. ఇప్పటివరకు చూసిన వాటిలో ఏంటంటే టిష్యూ లేదు, టిష్యూ లేకుండా చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్తో కంచిపట్టు శారీస్ చూసాము. అండ్ ఇప్పుడు వచ్చేసి ఈ శారీస్ కూడా కంచిపట్టువే, బట్ ఇందులో మనకి టిష్యూ కనిపిస్తుంది చూడండి. ఎక్కువగా పెళ్లి కూతుర్లు కూడా ఇలాంటి శారీసే పెళ్ళిళ్ళప్పుడు ప్రిఫర్ చేస్తూ ఉన్నారు. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. మనకి పింక్ కలర్ వచ్చింది sari, light pink colour sari body అంతా వచ్చింది. అండ్ డార్క్ పింక్ కలర్ అనేది బార్డర్ ఇచ్చేసారు, మనం చూడొచ్చు. టోటల్గా శారీ ఇలా ఉంటుందండి. టోటల్గా శారీ ఇలా వచ్చేసింది. అండ్ వీటికి పళ్ళు ఇలా ఉంటుందండి. చక్కగా మనకి గోల్డెన్ టిష్యూ వర్క్ వచ్చింది పళ్ళు అంతా కూడా. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా పింక్లో టిష్యూ వచ్చేసింది బ్లౌజ్లో కూడా. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ కలర్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి మంచి ఎల్లో కలర్ అండి. చక్కని పసుపు కలర్లో వచ్చింది. అందులో కూడా మనకి బార్డర్ వచ్చేసి డార్క్ కలర్ ఇచ్చారు. బాడీ అంతా కూడా కొంచెం లైట్ కలర్, ఎందుకంటే బాడీ అంతా కూడా మనకి శారీ అంతా కూడా మనకి జరీ వచ్చేసింది, సిల్వర్ జరీ. సో ఇదనమాట శారీ ఓవరాల్గా. ఈ శారీస్ అన్నీ కూడా నైన్టీన్ థౌజండ్లోనే మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఫస్ట్ బార్డర్ వచ్చేసి జరీ ఇలా మనకు వచ్చింది టిష్యూలో.
మీడియం సైజ్లో వచ్చింది. అండ్ సెకండ్ బార్డర్ వచ్చేసి ఇలా బిగ్ సైజ్ బార్డర్. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు తర్వాత నెక్స్ట్ బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇవి కూడా కంచిపట్టు శారీస్ అండి. టిష్యూ లేకుండా మనకి బిగ్ సైజ్లో బుటీస్ అనేవి వచ్చేసాయి. మంచి పర్పుల్ కలర్ శారీకి లైట్ బ్లూ కలర్ మనకి బార్డర్ అనేది ఇచ్చేసారు. బార్డర్లో కూడా ఇక్కడ మనకి టెంపుల్ డిజైన్ లాగా కనిపిస్తూ ఉంది. టోటల్ సిల్వర్ జరీతో టూ సైడ్స్ బార్డర్ ఈ విధంగానే వస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ బుటీస్ కూడా చూడొచ్చు, బిగ్ సైజ్లో సిల్వర్లో చాలా బాగా కనిపిస్తున్నాయి. శారీ ఓవరాల్గా కూడా ఇలా మనకి బుటీస్ కనిపిస్తూ ఉంటాయి. పళ్ళు అనేది ఇలా వస్తుంది. నెక్స్ట్ బ్లౌజ్ చూద్దాం. ఇలా కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ వచ్చింది, సిల్వర్ వర్క్ వచ్చింది బ్లౌజ్లో. ఈ శారీస్ కూడా నైన్టీన్ థౌజండ్ అండి. అండ్ ఇందులో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, చూద్దాము. ఇక్కడ చూడొచ్చు మనం. ఇది వచ్చేసి peacock blue colour sari with light baby pink colour border వచ్చేసింది. శారీ ఓవరాల్గా ఇలా ఉంటుందండి sari. Okay, so big big బూటీస్ అనేవి శారీలో ఇచ్చారు ఇట్లా. అండ్ పళ్ళు పళ్ళు ఇలా వచ్చేసింది. బ్లౌజ్ కాంట్రాస్ట్లో ఇలా వచ్చిందండి. నెక్స్ట్ మంచి డార్క్ మెరూన్ కలర్, దీనికి లైట్ కలర్ బార్డర్. శారీ అంతా కూడా బిగ్ బూటీస్తో సేమ్ ప్యాటర్న్ అండి. మనకి బిగ్ బార్డర్ వచ్చింది. స్మాల్ అండ్ బిగ్ బార్డర్స్ అనేవి ఇచ్చేసారు శారీ మొత్తంలో కూడా. ఇది పళ్ళు, పళ్ళు కలర్లోనే బ్లౌజ్. చూసారు కదండి, ఇవన్నమాట Adwitha Silks ఉన్నటువంటి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, బ్యూటిఫుల్ ప్యాటర్న్స్తో వచ్చినటువంటి గద్వాల్ శారీస్, పట్టు శారీస్, కంచి, ఇలా అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్ మనకి కనిపిస్తూ ఉన్నాయి. అన్నీ కూడా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి. నాకు తెలిసి మీ అందరికీ కూడా ఈ శారీస్ బాగా నచ్చుంటాయి. కాబట్టి మీరు కూడా ఈ శారీస్ కొనాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపించే నెంబర్స్కి కాల్ చేసి శారీస్ని మీరు బుక్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్కి వచ్చి కూడా మీ శారీస్ని కొనుక్కోవచ్చు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం shadow tv లో. Until then, bye.